గాల్ బ్లాడర్ అంటే ఏమిటి? గాల్ బ్లాడర్ అనేది మన శరీరంలో ఉన్న ఒక చిన్న, పూసలాంటి సంచిలా ఉండే అవయవం. ఇది కాలేయానికి, లివర్ కింద భాగంలో, కుడి పక్కవైపు దేహంలో ఉంటుంది. దీని పొడవు సుమారు ఏడు నుండి పది సెంటీమీటర్లు ఉంటుంది. ఇది పిత్తరసం, బైల్ అనే జీర్ణ ద్రవాన్ని నిల్వ చేయడం కోసం ప్రత్యేకంగా ఉంటుంది. పిత్తరసం అంటే ఏమిటి? ఇది ఒక హరితపచ్చ రంగు ద్రవం. దీన్ని కాలేయం ఉత్పత్తి చేస్తుంది. ఇందులో ఉండే ముఖ్యమైన పదార్థాలు: ఒకటి బైల్ సోల్ట్స్, ఇవి ఫ్యాట్ జీర్ణానికి సహాయపడతాయి. రెండు కొలెస్టరాల్, క్రొవ్వలు. మూడు లిలరూబిన్, ఇది రక్త కణాల విచ్ఛిన్నం వల్ల ఏర్పడుతుంది. గాల్ బ్లాడర్ యొక్క పని ఏమిటి? గాల్ బ్లాడర్ ప్రధానంగా పిత్తరసం, బైల్ అనే ద్రవాన్ని పెట్టి ఉంచడం, స్టోరేజ్ మరియు అవసరమైనప్పుడు విడుదల చేయడం, రిలీజ్ చేస్తుంది. గాల్ బ్లాడర్ చేసే ముఖ్య పనులు: ఒకటి పిత్తరసం నిల్వ, స్టోరేజ్ ఆఫ్ బైల్. కాలేయం నిరంతరం పిత్తరసం ఉత్పత్తి చేస్తుంది. కానీ అది తినే సమయానికి మాత్రమే అవసరం. అందుకే గాల్ బ్లాడర్ ఆ పిత్తరసాన్ని నిల్వలో ఉంచుతుంది. రెండు పిత్తరసం విడుదల, బైల్ రిలీజ్. మనం కొవ్వు, ఫ్యాట్ ఉన్న ఆహారం తినినప్పుడు గాల్ బ్లాడర్ కంట్రాక్ట్ అయి పిత్తరసాన్ని చిన్న ప్రేగులో, స్మాల్ ఇంటెస్టైన్ కి పంపిస్తుంది. మూడు కొవ్వులను జీర్ణించడంలో సహాయం, ఫ్యాట్ డైజెస్షన్. పిత్తరసం సహాయంతో కొవ్వు ధానాలను చిన్న ధానాలుగా విడదీసి ఎంజైమ్స్ వాటిని సులభంగా జీర్ణించగలుగుతాయి. గాల్ బ్లాడర్ లేకపోతే ఏమవుతుంది? చాలా సందర్భాల్లో రాళ్లు, గాల్స్టోన్స్ వచ్చినప్పుడు గాల్ బ్లాడర్ను శస్త్రచికిత్స ద్వారా తీసేస్తారు. గాల్ బ్లాడర్ లేకపోయినా కాలేయం నేరుగా పిత్తరసాన్ని ప్రేగులలోకి పంపుతుంది. కొంత అసౌకర్యం ఉండొచ్చు, కానీ చాలా మంది బాగానే జీవించగలుగుతారు. గాల్ బ్లాడర్ లేకపోతే ఎలా ఉంటుంది? కాలేయం నుంచి వచ్చే పిత్తరసం నేరుగా చిన్న ప్రేగులోకి పోతుంది. కొన్నిసార్లు కొవ్వు పైన తక్కువ జీర్ణక్రియ జరుగుతుంది. కొంతమందిలో అలసట, జీర్ణక్రియ సమస్యలు కనిపించవచ్చు. కాని సాధారణ జీవితం సాగించవచ్చు. గాల్ బ్లాడర్ ఆరోగ్యానికి చిట్కాలు: అధిక కొవ్వు ఆహారాన్ని నివారించండి. తక్కువ కొలెస్ట్రాల్, ఎక్కువ ఫైబర్ గల ఆహారం తీసుకోండి. శరీర బరువును నియంత్రించండి. తరచూ భోజనం మానేయడం, ఉపవాసం నివారించండి. సంక్షిప్తంగా, గాల్ బ్లాడర్ అనేది కాలేయం ఉత్పత్తి చేసే పిత్తరసాన్ని నిల్వ చేసి ఆహారం జీర్ణించడంలో సహాయపడే ఒక చిన్న సంచి.